హాయ్, నా పేరు లక్ష్మి. ఈరోజు మనతో ఉన్నారు టీడీపీని, పార్టీని ఎంతో అభిమానించే ఉన్నం అనురాధ గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మీ కుటుంబ నేపథ్యం ఏంటండి?
కుటుంబ నేపథ్యం వచ్చేసి మాచర్ల నియోజకవర్గం, బెల్లంకొండూరుపాలెం మా విలేజ్ అండి. మా అమ్మ వాళ్ళది బెల్లంకొండూరు విలేజ్, మా అత్తయ్య వాళ్ళది చింతపల్లి గ్రామం, కారంపూడి మండలం. వృత్తిపరంగా రైతు కుటుంబమే మాది.
మీ నాన్నగారు ఎలా రాజకీయం?
మా నాన్నగారు వట్టికొండ పెదలక్ష్మి గారండి. మా బాబాయ్ గారు వట్టికొండ జయరామయ్య గారు. ఆయన 1983లో ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయటం కూడా జరిగింది. అప్పుడు మా చాలా చిన్న వయసు. ఒక 127 ఓట్లతో ఆయన ఓడిపోవటం జరిగింది. అలా మా రాజకీయం అనేది బాబాయ్ గారు నాన్నగారి తరపు నుంచే వచ్చింది.
మేడం, ఈ కూటమి ప్రభుత్వం వల్ల ప్రజలు ఆనందంగా ఉన్నారా?
ప్రజలు కూటమి గవర్నమెంట్ని చాలా ఆదరిస్తున్నారండి. గవర్నమెంట్ వల్ల, ఈ కూటమి గవర్నమెంట్ వలన ప్రజలకి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ఎంతో సంతోషంగా ఉన్నారని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే జగన్ ప్రభుత్వంలో సంక్షేమం, అభివృద్ధి అనేది అసలు ఆగిపోయి ప్రతి వ్యవస్థలో కూడా చాలా ఇబ్బందులకరమైన పరిస్థితులు ఎదుర్కొన్నారండి. ఇంకోటి వాస్తవ విషయాలు ఏంటంటే, మనకి కూటమి గవర్నమెంట్ ప్రజల కోసమే పనిచేస్తున్న ఒక మంచి ప్రభుత్వం అని మా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మంచి సందేశం ప్రజల ముందు పెట్టడం కూడా జరిగింది. మంచి ప్రభుత్వాన్ని, మంచి ప్రజల కోసం మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అనేది చంద్రబాబు గారి అభిరుచి వల్లనే వస్తుందని చెప్పి మా నాయకుడు అనే ఆయన 10 కాలాల పాటు చల్లగా ఉండాలని మేము ఆడపడుచులందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మేడం, మీరు తెలుగుదేశం పార్టీ కోసం చాలా కృషి చేశారు. మీకు ఏమైనా మంచి పదవి వచ్చే అవకాశం ఉందా?
పదవి అనేది నేను ఎప్పుడూ ఆశించలేదండి. ఏదో ఆశించి నేను పార్టీ కోసం పనిచేయలేదు. పార్టీ నాకేమి ఇచ్చింది అనే ఆలోచన కన్నా పార్టీకి నేనేం చేస్తున్నాను అన్న ఆలోచనతోనే నేను ముందడుగేస్తున్నాను. ప్రతి ఒక్క కార్యకర్త కూడా, నాతో పాటు ప్రతి ఒక్క కార్యకర్త కూడా బాగుండాలి, ప్రజలు బాగుండాలి, కార్యకర్త బాగుండాలి, కష్టపడే కార్యకర్తల్ని గుర్తించుకోవాలి అని చెప్పి నేను ఎప్పుడు అనుకునే విషయము. ఇక్కడ మాచర్ల నియోజకవర్గంలో చాలా అరాచకమైన పాలన చూసాము గత ప్రభుత్వంలో. అలాంటి సందర్భంలో 20 సంవత్సరాల తర్వాత ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయటానికి ప్రతి ఒక్క కార్యకర్త నడుం బిగించి ముందుకు కదిలి పనిచేశారండి. నేను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు వందల మంది కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేయటం కూడా జరిగింది. వాళ్ళందరికీ శ్రమ, వాళ్ళందరి కష్టం వల్లే ఇవాళ మన పార్టీ ఇక్కడ మాచర్లలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయటం కూడా జరిగింది. వాళ్ళందరినీ కూడా మంచి జరగాలి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాను. వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తున్నాను.
జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు మీకు ఎంతకాలం నుంచి తెలుసు? సార్ మీతో ఎలా ఉంటారు?
మేము జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు అనేదానికన్నా మా సొంత అన్నయ్య, ఒక సొంత బాబాయి, ఒక సొంత కుటుంబ సభ్యులు అన్న నిదానాలతోనే ప్రతి కార్యకర్త ముందుకి అడుగేస్తారండి. ఇక్కడ నేనే కాదు, నేనైతే సోదర భావంగా మా అన్నయ్య అనే పిలుచుకుంటాను. ఆయన అన్న అనే పిలవటం, మేము నా విషయంలో అయితే నేను అన్న అనే పిలుస్తాను. ప్రతి ఒక్కరూ బాబాయి, ఎవరికి ఇష్టం వచ్చిన నేమ్స్తో వాళ్ళు పిలుస్తూ ఉంటారు. ఆయన ప్రజల మనిషి, ప్రజల కోసం వాళ్ళ అభిష్టం మేరకే ఇక్కడ ఇన్ఛార్జిగా ప్రజలే తీసుకొచ్చుకున్నారు. ఇన్ఛార్జిగా
లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఎంపీగా ఉన్నారు. ఈ మాచర్ల ప్రాంతానికి ఎలా అభివృద్ధి చేస్తారని మీరు అనుకుంటున్నారు?
తప్పకుండా అభివృద్ధి చేస్తారండి. తప్పకుండా గంజాయి వనంలో ఉన్న మొక్క తులసి వనంలో చేరిందని మా అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా కొన్ని సందర్భాల్లో చెప్పడం జరిగింది. అలాంటి వ్యక్తి ఈ పల్నాడు ప్రాంతంలో మన ఎంపీ గారిగా ఉండడం పల్నాడు ప్రజలు చేసుకున్న అదృష్టంగానే భావిస్తున్నాము మేమంతా కూడా. తప్పకుండా ఎంపీ గారి సమక్షంలో ప్రతి ఒక్కరూ కూడా మా సమస్య ఇది అని స్వేచ్ఛగా చెప్పుకోగలుగుతున్నారు. ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ పల్నాడు ప్రాంతాన్ని అభివృద్ధి దిశగా పరుగులు పెట్టించాలన్న దిశగా ఆయన పరిపాలన కూడా ఉంది. అలాంటి వ్యక్తి మాకు ఎంపీగా రావటం మేము చాలా సంతోష తగ్గ విషయం అండి.
మేడం, మీరు రాజకీయంగానే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అవి ఎలా చేశారు ప్రజలకు ఒకసారి తెలియజేయండి.
సేవా కార్యక్రమాలు నాకంటూ ఏదో స్తోమత ఉండి వెనక పెద్ద పెద్ద ఆస్తులుండి చేసే కార్యక్రమాలు అయితే కాదండి. మేము ఆర్థికంగా చాలా ఇబ్బందులకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నాము. కానీ నాకంటూ ఒక లక్ష్యం, నాకంటూ నా తోటి కార్యకర్తలకి నేనేమి చేయాలి, నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఒక కార్యకర్తగా నన్ను ఎంతో ఆదరించింది ఈ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు. ఒక మాచర్ల నియోజకవర్గమే కాదు, వేరే నియోజకవర్గాలు కూడా నన్ను ఆదరించి నేను ఇబ్బందులు పడుతున్న సమయంలో వాళ్ళు నన్ను ఆదరించారు. నాకంటూ నేనేం చేయాలి, నా తోటి కార్యకర్తల కోసం నేను ఎలా రియాక్ట్ అవ్వాలి అన్న నినాదంతో పార్టీ గెలిచిన తర్వాత ఒక సోషల్ మీడియా టీం ఒకటి, రావెల్ల ఫౌండేషన్ అనే టీం ఒకటి మేము ఏర్పాటు చేసుకొని దానికి అడ్మిన్గా మా రావెల్ల ఫౌండేషన్ మా ఉదయ్ కుమార్ అన్నయ్యగా ఆయన సహకారం మాకెంతో ఉందండి. ఆయన సహకారంతోనే మేము ఒక టీం ఏర్పాటు చేసుకొని సోషల్ మీడియా తరపున ప్రతి నెల మాకు చేతనైనంత సహాయం విద్య, వైద్యం మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అందించడం జరుగుతుంది. ఇది నిరంతరంగా జరిగే ప్రక్రియ అండి, ఒక నెలతో ఆగిపోయేది కాదు. మేము మా ఊపిరున్నంతకాలం మేము ఈ సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉంటాము. మాకు చేతనైనంత పరిధిలో మేము చేస్తూనే ఉంటాము. ప్రతి ఒక్కరు కూడా బాగుండాలి, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న నినాదంతో మేము ముందుకెళ్తున్నాము. మొన్న వరద ప్రభావాలు వచ్చినప్పుడు విజయవాడలో కూడా 1,90,000 రూపాయలకి శారీస్ తీసుకొని అక్కడ ఎట్లపల్లి, చల్లాపల్లి మండలము ఎట్లపల్లి గ్రామంలో ఎడ్లలంక గ్రామంలో ఒక పడవ ప్రయాణంలో కూడా చేసుకొని ఒక భయంకరమైన వాతావరణంలో కూడా ఆ గ్రామంలో ఉన్న వాళ్ళకి సహాయం అందించాలని మేము ఒక టీంగా ఏర్పాటు చేసుకొని సోషల్ మీడియా తరపున వెళ్ళడం కూడా జరిగింది. అక్కడ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, అక్కడ నియోజకవర్గం ఎంపీ గారు కొల్లు రవీంద్ర గారు, మినిస్టర్ గారు మమ్మల్ని ఎంతో ఆదరించి, మమ్మల్ని ఎంతో అభిమానించి చాలా సపోర్ట్ చేయటం కూడా జరిగింది ఆ టైంలో. అదే కాకుండా ఇక్కడ మన మాచర్లో కూడా ఒక ఫ్యామిలీ ఇల్లు కాలిపోయిన సందర్భం ఉంటే మన ఇక్కడ మెట్టు గోవిందరెడ్డి గారు సోషల్ మీడియా ద్వారాగా తెలియజేస్తే నేను చూడటం జరిగిందండి.
ఓకే.
చూసి వాళ్ళని చూసి నాకు చాలా బాధ అనిపించింది. నాకున్న దాంట్లో నేను ఏ విధంగా అయితే సహాయపడగలను అని చెప్పి ఇమ్మీడియట్లీగా సార్కి తెలియజేసుకొని వాళ్ళ దగ్గరకు వచ్చి నాకు చేతనైన సహాయం మా ఫౌండేషన్ తరపునే చేయటం జరిగింది వాళ్ళకి. ఆ తర్వాత కూడా కొన్ని సేవా కార్యక్రమాలు నిరంతరంగా ప్రతి నెల కూడా ఎవరినా ఒకరిని ఎంచుకొని చేస్తూనే ఉన్నాము. ఇది నిరంతర ప్రక్రియ, ప్రతి నెల జరుగుతూనే ఉంటుంది. మా ఒంట్లో ఊపిరి ఉన్న వరకు మేము ఈ కార్యక్రమం అనేది ఆపుకోకుండా ప్రతి నెల చేస్తూనే ఉంటామండి. ఇలాంటి మంచి కార్యక్రమాలకు భగవంతుడి ఆశీస్సులు కూడా మాకు ఎప్పుడూ ఉంటాయని ఆశిస్తున్నాము.
తెలుగుదేశం పార్టీలో మీరు ఎంతో కష్టపడ్డారు, ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అయితే మన రాజకీయాల్లో ఇంకా లేడీస్ ఎలా వస్తే బాగుంటుంది, వాళ్ళకి ఏదైనా మీరు చెప్పాలనుకుంటున్నారా?
రాజకీయ పరంగా మహిళలు ఈ మాచర్ల నియోజకవర్గంలో అంతగా ఇంట్రెస్ట్ చూపించే పరిస్థితి అయితే నాకైతే ఇప్పటివరకు కనిపించలేదండి. కానీ ప్రతి వ్యవస్థలో కూడా మహిళలు చెయ్యి ముందుండాలని చెప్పి నేను ఆశించే విషయం. మహిళలు ఎంతగానో కష్టపడుతున్నారు, కుటుంబం కోసం కష్టపడుతున్నారు. రాజకీయాలు కూడా ఒక మంచి పని కోసం ఉపయోగించి ఒక మంచి వ్యవస్థ, ఒక మంచి ప్రజల అభిప్రాయం మేరకు లేడీస్ అయితే మంచి చెడు అన్నీ అవగాహన చేసుకొని ముందుకెళ్తారు. కాబట్టి వాళ్ళ హ్యాండ్ కూడా కొంచెం బిగ్ హ్యాండ్గా ఉంటే ఇక్కడ కొంతమేరకు లేడీస్కి కూడా మంచి జరుగుద్దని నా అభిప్రాయము. మంచి చెడు కొంచెం భయంకరమైన వాతావరణాన్ని పక్కన పెట్టుకొని ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళు ముందుకు రావాలని ఆశిస్తున్నారు. ఇప్పటి వరకు జరిగిన పరిస్థితులు వేరు, ఇప్పటి నుంచి జరిగే పరిస్థితులు వేరు. ఎందుకంటే మనకు అండగా మన బ్రహ్మన్న ఉన్నాడు, మనకండగా మన ఎంపీ గారు ఉన్నారు. ఇవాళ ప్రతి ఒక్కదానికి కూడా మన చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క ఆడబిడ్డకి అండగా ఉంటానని చెప్పి ప్రతి ఒక్క ఆడబిడ్డకి భరోసా కల్పిస్తున్నాడు. సోషల్ మీడియాలో పోస్టు ఆడబిడ్డల గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే ఖబర్దార్ అని చెప్పి ఒక సందేశాన్ని కూడా మన సమాజానికి తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్క ఆడబిడ్డ ధైర్యంగా ముందుకు రావచ్చు, ఇట్లా ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క ఆడబిడ్డ ముందుకొచ్చి సమాజం కోసం మేము కూడా మా వంతు ఇట్లా పాటు పడతాము. పార్టీ కోసం పార్టీని అభిమానించే వాళ్ళు ఎంతో ఉన్నారు, సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఈ మాచర్ల వర్గంలో కూడా నేను చాలామందిని చూస్తూనే ఉన్నానండి. ఎక్కువ శాతం దైవభక్తికి ఇంట్రెస్ట్ చూపించే లేడీ వర్గం అయితే కనిపిస్తుంది, కానీ రాజకీయంగా ఎదగాలన్న ఇంట్రెస్ట్ చాలా తక్కువ మందిలో ఉంది. నెక్స్ట్ ఒక మంచి అవగాహన చేసుకొని వస్తారని కూడా నేను ఆశిస్తున్నా. కష్టపడ్డ కార్యకర్తకి శ్రీమతి చేరెడ్డి మంజుల గారికి కూడా ఒక చైర్మన్ పోస్టు ఇచ్చారు అంటే ఒక మహిళలకి మన కాన్స్టిట్యున్సీ తరపున కూడా ఒక మంచి పదవి వచ్చిందని మేము ఆశిస్తున్నాము. ఆమె చేసిన పోరాటం కూడా అదే విధంగా ఉంది. ఒక ఏజెంట్గా నిలబడలేని పరిస్థితుల్లో కూడా ఆమె అలాంటి పోరాటం చేసి మరి మాచర్ల కాన్స్టిట్యున్సీ నుంచి ఒక ఆడకూతురు అంత ఫైటింగ్ చేసిందంటే చెప్పుదగ్గ విషయం. మరి మహిళలకి మన పెద్దపీట ఇస్తుందంటే ఒక మహిళగా మన కూటమి గవర్నమెంట్ గుర్తించుకుందని కూడా చెప్పుకోవాల్సిన విషయమే. కాబట్టి మహిళలకు కూడా రాను రాను మంచి జరగాలి, మంచి పొజిషన్లో ఉండాలని మహిళలందరి తరపున కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much madam, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు. మా ద్వారా ప్రజలకు తెలియజేయాలి అని మీరు ఉద్దేశం మంచిది కాబట్టి అంత మంచిగా జరుగుతుందని, మీరు ఇంకా మంచి మంచి పదవుల్ని స్వీకరిస్తారని మేము ఆశిస్తున్నాం. Thank you so much madam.
Thank you so much అండి, ధన్యవాదాలు.